హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ చూడండి, మిషన్లో మంటలు వస్తున్నాయి. అయితే నేను ఇది ఏ విధంగా రిపేర్ చేశానో చూపిస్తాను ఈ వీడియోలో. అలా ఎందుకు వస్తుందంటే మనకు కార్బన్స్ అనేవి సరిగ్గా సెట్ అవ్వక అయిపోయి కూడా వస్తుందండి. అయితే నేను ఇక్కడ ఏం చేశానంటే కార్బన్స్కి సైడ్ ఉంటుంది పెట్టేటివి, అవి అక్కడ సేమ్ అలానే ఇక్కడ కూడా ఉంటుంది, టూ ఉంటాయి. అలా ఓపెన్ చేసేసుకొని మనం కొత్త కార్బన్స్ పెట్టేసుకోవాలి అందులో. లేదు మనం కార్బన్స్ పెట్టినాక కూడా అదే ప్రాబ్లం వస్తుందంటే మొత్తం స్క్రూస్ ఉంటాయండి పక్కనే, త్రీ స్క్రూస్ ఉంటాయి. ఆ స్క్రూస్ తీసేసి అలా ఏమన్నా డస్ట్ ఉంటే క్లీన్ చేసేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా సేమ్ కార్బన్స్ మొత్తం ఆ విధంగా పెట్టేసేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత టైట్గా అనుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూడాలి. చూసిన తర్వాత కూడా మనం కుట్ట అనేది ఏ విధంగా వస్తుందో చూసుకున్న తర్వాత కరెక్ట్ ఉందా లేదా, మళ్ళీ ఇంకేమైనా ప్రాబ్లం వచ్చిందా అనేది తెలుస్తుంది. మళ్ళీ మనకు అది సెట్ కావాలి. మళ్ళీ ఓపెన్ చేసేసి చూస్తున్నా అసలు ఏంటి ప్రాబ్లం ఏమైంది అని మళ్ళీ ఓపెన్ చేశాను. అక్కడ త్రీ స్క్రూ స్క్రూస్ ఉన్నాయి కదా పెద్దవి, అవి కూడా ఓపెన్ చేసేసుకోవాలండి. ఈ వీడియో అనేది క్లిప్ మిస్ అయింది. ఇలా ఓపెన్ చేసేసుకొని టూ సైడ్స్ కార్బన్స్ మళ్ళీ సెట్ చేసుకున్న తర్వాత ఒకసారి అది కూడా ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఏమైందంటే నాకు ఆడ థ్రెడ్ కనిపిస్తుంది లోపల. నేను ఇట్లా పినిస్ పెట్టి తీస్తున్నాను. ఏదన్నా చిన్న వస్తువుతోని సూది కానీ పినిస్ కానీ పెట్టి తీస్తే అలా నాకు ఎల్లో కలర్ దారం కనిపించింది కదా, ఆ విధంగా తీసేసుకున్న తర్వాత ఆ నట్టు కూడా మళ్ళీ ఫీడ్ చేసుకోవాలి. ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి. క్లాత్ని తీసుకొని ఎక్కడెక్కడైతే డస్ట్ ఉందో ఆ డస్ట్ దగ్గర మొత్తం తీసేసేయాలి. తీసేసిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. చేసేసుకొని మనం స్క్రూ తీసినాం కదా, ఆ స్క్రూ అనేది ఎలా ఫిట్ చేయాలంటే ఇప్పుడు అలా అందులో పెట్టేసి ఈ విధంగా ఫిట్ చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఫిట్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ ఉన్న స్క్రూస్ కూడా పెట్టేసేసుకోవాలి. సేమ్ అంతే, ఇటువైపు ఉన్నది కూడా స్క్రూ తీసేయాలండి. తీసేసినాం కదా, పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇలా గట్టిగా పెట్టేసుకోవాలండి, ఎందుకంటే ఊడిపోతాయి, ఊడిపోయే అవకాశాలు ఉంటాయి. మనం లూజ్ పెడితే అది తొక్కడం వల్ల గట్టిగా సౌండ్ వస్తుంది, ప్లస్ కర్ జల్దీ ఖరాబ్ అవుతాయి, డస్ట్ పడుతుంది మళ్ళీ సరిగ్గా పెట్టుకోకుంటే. ఈ కార్బన్స్ అనేవి పెట్టేసుకోవాలి, లోపల సైడ్ ఉండాలి అవి. ఈ విధంగా గట్టిగా ఒత్తేసుకొని పెట్టేసుకోవాలి.
ఇది సరిగ్గా సెట్ కాలేదు. అసలు ఎందుకు సెట్ కాలేదా అని అబ్జర్వ్ చేస్తే ఒకటి పైకి ఒకటి కిందికి వచ్చింది కార్బన్స్ అనేవి. అప్పుడు మళ్ళీ సెట్ చేయంగా సెట్ చేయంగా అప్పుడు నాకు అర్థమైంది, నాకు ఫస్ట్ టైం కదా, నేను కూడా ఫోన్లో చూసే ఇవి చేసుకున్నాను. మీరు కూడా నాలాగనే ఉంటారు కదా కస్టమర్స్, అందుకనే మళ్ళీ చేస్తున్నానండి. ఇప్పుడు తొక్కి చూస్తే ఏం వస్తలేదు, చూసారు కదా ఆగిపోతుంది.
మీకు కూడా మిషన్లో ప్రాబ్లం ఉంటే ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది.